నెంబర్ కూడా ఉంటుంది. ఏ క్యాస్ట్, ఏ ఓటర్ ఏ క్యాస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తి అన్నటువంటిది, పొలిటికల్ పార్టీ అఫిలియేషన్ ఏంటి, మొబైల్ నెంబర్ ఏంటి అన్నటువంటిది, political party wise segregation of ఓటర్స్ని ఈ యొక్క తెలుగుదేశం పార్టీ చేయడం అన్నటువంటిది చట్ట విరుద్ధము అన్నటువంటి విధాన విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాము. ఇక ఓటర్ డేటా ఒక న్యూయార్క్లో ఉన్నటువంటి, అమెరికాలో ఉన్నటువంటి న్యూయార్క్లో ఒక న్యూయార్క్ పట్టణంలో ఈ యొక్క డేటా అంతా ఈ యొక్క సర్వర్లో స్టోర్ చేయడం అన్నటువంటిది. ఇదే ఇదే విషయాన్ని గతంలో కూడా తెలుగుదేశం పార్టీ సేవామిత్ర పేరుతో ఈ రకమైనటువంటి డేటా కలెక్ట్ చేసినటువంటి విషయాన్ని గతంలోనే ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. దాని మీద ఎలక్షన్ కమిషను ఎఫ్ఐఆర్ని ఫైల్ చేయమనని చెప్పి one seventy four bar two thousand నైన్టీన్లోనే ఈ యొక్క ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన దాంట్లో ఆ కేసులో పురోగతి లేదన్నటువంటి విషయాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. ఈ యొక్క తెలుగుదేశం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం వన్ ట్వంటీ బి కింద కానీ three seventy nine, four twenty, one eighty eight B I P C, seventy two, sixty sixty six B I T A two thousand two thousand two thousand act sections కింద సేవామిత్ర అప్లికేషన్స్ కింద ఏదైతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశామో వాటిని అన్నింటినీ కూడా మిగతా ఫాలోఅప్ చేసి పురోగతి చూపించాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ యొక్క తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్, కలెక్ట్ చేసినటువంటి ఇన్ఫర్మేషను కరప్ట్ ప్రాక్టీసెస్ ద్వారా, పొలిటికల్లీ కరప్ట్ ప్రాక్టీసెస్ ద్వారా వన్ ట్వంటీ త్రీ కింద రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్కి విరుద్ధం, ఒక వ్యక్తిని మీ క్యాస్ట్ ఏంది అని నన్ను అడగడం పోలరైజేషన్ ఆఫ్ ఎలక్టోరల్ సిస్టమ్ అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక Y S R Congress party initiate investigation initiate చేయాలి ఈ విషయంగా తెలుగుదేశం పార్టీ మీద తగిన చర్యలు తీసుకోవాలి ఫర్ ఇల్లీగల్ యాక్షన్స్ అన్నటువంటి విషయాన్ని కూడా మేము అభ్యర్థించడం జరిగింది. ఇక రెండవ అంశం T D P manifesto dot com. T D P manifesto dot కామ్లో voter enticement data intrusion జరుగుతూ ఉంది. ఓటర్ ఎంటైజ్మెంట్ ఎలా జరుగుతుంది అని అంటే T D P engaged in enticement of individual voters through web application T D P manifesto dot com in violation of one twenty three of Representation of People's Act. అంటే ఇండియన్ పీనల్ కోడ్లో one seventy one seventy section one seventy section one seventy one B one seventy one C four seventeen four nineteen అన్ని అన్నిటినీ కూడా వయలేట్ చేస్తూ కోడ్ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి వయలేషన్కి దారితీస్తుంది అన్నటువంటి అంశాన్ని మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. Intrusion of data and collection, ఎలక్షన్ కమిషన్ త్రూ ఈ టీడీపీ తెలుగుదేశం పార్టీ వెబ్సైట్ ద్వారా, అప్లికేషన్ ద్వారా W W W dot T D P manifesto dot కామ్లో citizens houses in the guise of voters verification. వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే ప్రతి ఒక్క ముప్పై మందికి ఒక తెలుగుదేశం అతన్ని వాళ్ళని ఒక ఏజెంట్ని అప్లై అపాయింట్ చేయడం ప్రతి ముప్పై హౌస్ హోల్డ్స్కి. ఈ డేటా ఏదైతే డాష్ బోర్డ్లో ఏదైతే డేటా ఉందో, ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి డేటాని ఇమేజ్ ఫార్మేట్లో ఇచ్చినటువంటి డేటాని దాన్ని ఎక్సెల్ ఫార్మేట్కి కన్వర్ట్ చేసి ఆ తర్వాత వీళ్ళు ఏదైతే ఒక థర్టీ హౌస్ హోల్డ్స్కి ఒక వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తి ఆ ముప్పై ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ క్యాస్ట్ ఏంటి, వాళ్ళ పొలిటికల్ ఈక్వేషన్స్ ఏంది, వాళ్ళు ఏ రకమైనటువంటి బెనిఫిట్స్ తీసుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళు, ఏ మతానికి చెందిన వాళ్ళు, ఇవంతా కూడా డేటా కలెక్ట్ చేయడం, ఇవన్నీ కూడా చట్ట విరుద్ధము అన్నటువంటి విషయాన్ని మేము తెలియజేయడం జరిగింది. ఇక ఆ డేటా అంతా కలెక్ట్ చేసినటువంటి డేటాని ఈ యొక్క దీన్ని లండన్లో ఉన్నటువంటి ఒక సర్వర్లో, ఒకటి న్యూయార్క్లో ఉంటుంది, ఈ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి ఇది ఈ ఈ యొక్క డేటా అంతా కూడా ఈ లండన్లో ఒక సర్వర్లో పొందుపరచడం జరిగింది. దానికి అదంతా తీసుకున్న డేటా అంతా కలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ ముప్పై ఇళ్లకు ఒక వ్యక్తిని ఎవరినైతే మనం వీళ్ళు ఒక ఒక ఇంపర్స ఇంపర్సనేషన్ అంటారు దీన్ని, ఒక వ్యక్తిని అపాయింట్ చేసి అతను ఏదో ఒక గవర్నమెంట్ అఫీషియల్ లాగానో ఒక ఎలక్షన్ కమిషన్ నియమించినటువంటి ఒక అఫీషియల్ లాగానో వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేయడం అన్నటువంటిది చట్ట విరుద్ధం అన్నటువంటి విషయాన్ని తెలియజెప్పడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసిన తర్వాత మీకు సంవత్సరానికి మీకు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒక మీకు రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ ఎటువంటి పథకాలను ఇస్తుంది, మొత్తం ఎంత లబ్ధి చేకూరుస్తుంది మీ ఫ్యామిలీకి అన్నటువంటి విషయాన్ని ఒక బాబు ష్యూరిటీ, తెలుగుదేశం టీడీపీ బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు ఫ్యూచర్కి గ్యారంటీ కార్డు అన్నటువంటి ఒక కార్డుని ఇష్యూ చేయడం జరుగుతూ ఉంది. బాబు ష్యూరిటీ భవిష్యత్ ఫ్యూచర్ గ్యారంటీ అని అనేటటువంటిది దానికి ఒక such promises particular announcement providing ఒక టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ఫ్యామిలీస్కి impersonation and violation of electoral రా ఒక మొత్తం టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ఫ్యామిలీస్కి సంబంధించినటువంటి డేటా మనం కలెక్ట్ చేసి వాళ్ళు చేసినటువంటి కలెక్ట్ కలెక్ట్ చేసినటువంటి డేటా ఆధారాలతో సహా ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క స్టోరింగ్ ఆఫ్ ఈ డేటా అంతా కూడా లండన్లో స్టోర్ చేయడము, ఈ రకమైనటువంటి సర్టిఫికేట్ ఇష్యూ చేయడము, ఎలక్షన్కి ముందే ఇవన్నీ ప్రామిస్లన్నీ చేయడం, ఇవన్నీ కూడా ఎలక్టో ఎలక్టో ఎలక్టోరల్స్ని అంటే మనం ఓటర్స్ని ఊ చేయడం అన్నటువంటి విషయాన్ని మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా వయలేషన్ ఆఫ్ కాండక్ట్ రూల్స్ కానీ election commission people's representation act అన్నటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇక డూప్లికేట్ ఓట్స్, డూప్లికేట్ ఓట్స్ ఏపీలో తెలంగాణలో ఒక స్లైట్ నేమ్ నేమ్ చేంజ్ ఏదైనా ఉంటే ఆ చేంజ్, ఇప్పుడు అయోధ్య రామ్ రెడ్డి, అయోధ్య రామి రెడ్డి, ఆ రకంగా ఒక లెటర్ని మార్చడం, తర్వాత తండ్రి పేరు స్లైట్గా మార్చడం, లేకుంటే హౌస్ నెంబర్ మార్చడం, లేకుంటే వైఫ్ నేమ్ మార్చడం, లేకుంటే జెండర్ మార్చడం, లేకుంటే ఇంకొక రకంగా స్మాల్ చేంజెస్ ఏదైనా పెట్టి ఒకే ఓటర్ని రెండు నియోజకవర్గాల్లో ఒకే స్టేట్లో పెట్టడం, లేకుంటే తెలంగాణలో ఉన్న ఓటర్స్ని మళ్ళీ ఆంధ్రాలోకి తీసుకురావడం, ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి టాక్టిక్స్తో మల్టిపుల్ ఎంట్రీస్ని చేయడం అన్నటువంటిది, ఓటర్స్ రిజిస్ట్రేషన్ అన్నటువంటిది జరుగుతూ ఉంది. ఇది section seventeen eighteen of the People's Representation యాక్ట్కి వ్యతిరేకం అన్నటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంది. మేము ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది. ఇక ప్రిలిమినరీ అలా అనాలిసిస్ అదంతా కూడా చేపట్టినట్టయితే lakhs of duplicate votes number వచ్చి ఒక four lakh thirty thousand two two hundred and sixty four votes ఈ యొక్క తెలంగాణలో రిజిస్టర్ అయినాయి, ఆంధ్రాలో రిజిస్టర్ అయి ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని ఎవిడెన్సెస్తో సహా ఎలక్షన్ కమిషన్కి మేము ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఓటర్ల registration, illegal registration, null and void, వీటినన్నింటినీ కూడా నల్ అండ్ వాయిడ్గా పరిగణించాల్సిందిగా ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది. ఇక లా నాలుగవ అంశం, తెలంగాణ ఓటర్సు ఆంధ్రప్రదేశ్లో ఎన్రోల్ చేయించడం. తెలంగాణలో ఎలక్షన్స్ అయిన తర్వాత, ఆంధ్ర అసెంబ్లీ ఎలక్షన్స్ అయిన తర్వాత ఇక అక్కడ పార్లమెంట్ ఎలక్షన్సే ఉన్నాయి కాబట్టి ఈ రకమైనటువంటి బోర్డులు పెట్టి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఎన్రోల్ చేసుకోవాలనుకున్నారో ఒక డ్రైవ్ను తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తూ ఉంది. అంటే ఒక కులానికి వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళను, ఆ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటటువంటి వాళ్ళను అక్కడ ఆం తెలంగాణలో వాళ్ళ ఓటర్స్ లిస్టులో నుంచి డిలీట్ చేయకుండానే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ఓటర్లను వాళ్ళ ఓటర్లుగా రిజిస్టర్ చేసేటటువంటి కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ చేపడతా ఉంది. ఈ విషయాన్ని కూడా మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక ఆఖరి అంశం, ఒక సురేష్ కోనేరు అనేటటువంటి ఒక వ్యక్తి స్టేట్ కోఆర్డినేటర్ తెలుగుదేశం పార్టీ కింద వ్యవహరిస్తూ ఉన్నారు. చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్కి ఒక లిస్టు సబ్మిట్ చేశారు. మొత్తం పది లక్షల ఓట్లు ఫేక్ అయి ఉండొచ్చు, డెత్ వల్ల అయి ఉండొచ్చు, పర్మనెంట్లీ షిఫ్టెడ్ అయి ఉండొచ్చు, డబుల్ ఎంట్రీస్ కావచ్చు అని అనేటటువంటి ఒక లాట్ ఒక బల్క్ కంప్లైంట్ అనేటటువంటి దాన్ని చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఈ ఈ కోనేరు సురేష్ సబ్మిట్ చేయడం జరిగింది. మేము ఒక్కటే ప్రశ్నిస్తున్నాం, పది లక్షల మంది ఓటర్లు ఎవరైనా ఒక్కరిని ఆథరైజ్ చేసి మా ఓటర్లను వెరిఫై చేయండి, ఇవి బోగసా కాదా అన్నటువంటిది ఎవరైనా ఆథరైజ్ చేస్తారా, అటువంటిది చట్టబద్ధంగా అనుమతించవచ్చా అన్నటువంటిది విషయాన్ని పరిశీలించాల్సిందిగా మేము ఎలక్షన్ కమిషన్కి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ యొక్క డిస్ట్రిక్ట్ ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్కి ఏదైతే ఇతను కంప్లైంట్ ఇచ్చాడో ఆ election commissioner, chief election commissioner, electoral officer Andhra Pradesh జిల్లా కలెక్టర్లందరికీ కూడా ఆయా జిల్లాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని కలెక్టర్ల దగ్గరకు ఆదేశించి ఇన్ఫర్మేషన్ అడగడం జరిగింది. ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా కలెక్టర్సు ఎంతో సమయం వెచ్చించి ఆ సమయాన్నంతా వృధా చేసుకుని వాళ్ళందరూ కూడా ఏయో కొన్ని స్మాల్ స్మాల్ ఏదో ఫాల్ట్స్ తప్ప, ఏదో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ తప్ప మిగతా అంతా కూడా కరెక్ట్గానే ఉన్నాయి. ఒకవేళ ఉంటే కూడా maximum four percent five percent ఎవరు చనిపోయినారు, ఎవరు పర్మనెంట్గా షిఫ్ట్ అయిపోయారు, ఎవరు ఏఐ డిలీట్ అయినాయి, టోటల్లో ఒక టెన్ పర్సెంట్ కూడా ఫైవ్ టు టెన్ పర్సెంట్ కూడా లేవు, మిగతా అన్నీ కూడా జెన్యున్గా ఉన్నాయన్నటువంటి రిపోర్ట్స్ని ఆయా జిల్లా కలెక్టర్లు చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్కి సబ్మిట్ చేయడం జరిగింది. మేమంతా ఇది ఒక్కటే చెప్తా ఉన్నాం, ఈ రకంగా తెలుగుదేశం పార్టీ అధికార యంత్రాంగాన్ని బిజీగా ఏదైతే వాళ్ళు ప్రోడక్టివ్గా యూటిలైజ్ చేయాల్సినటువంటి సమయాన్నంతా కూడా ఈ రకంగా వేస్ట్ చేస్తూ ఫ్లిమ్సీ గ్రౌండ్స్ మీద ఫాల్స్ కంప్లైంట్లన్నీ ఇవ్వడం అన్నటువంటిది చట్ట వ్యతిరేకం. ఇది ప్రభుత్వాన్ని డిస్రిప్యూట్ చేసేటటువంటి విధాన అన్న పద్ధతి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిస్రిప్యూట్ చేసేటటువంటి ఉద్దేశంతో ఇవన్నీ కూడా చేస్తున్నారు అన్నటువంటి విషయాన్ని మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ బూత్ లెవెల్ ఏజెంట్స్ని ఎవరైతే competent file seven application yeah form seven application ఏదైతే రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం సబ్మిట్ చేసేటటువంటి అధికారం ఉంటుందో, బల్క్ కంప్లైంట్స్ తీసుకోకుండా ఎవ ఎవరు కంప్లైంట్ లాడ్జ్ చేయాలి అని అంటే ఎవరైతే బూత్ లెవెల్ ఏజెంట్ ఉంటాడో అతను మాత్రమే కంప్లైంట్ లాడ్జ్ చేయాలి. ఆ కంప్లైంట్ లాడ్జ్ చేసిన దాన్ని వెరిఫికేషన్ చేయాలి. మిగతా ఎవరిని ఇట్లాంటి సురేష్ కోనేరు లాంటి వ్యక్తుల్ని ఎంటర్టైన్ చేయకూడదు. అతను చేసినటువంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలకి అతని మీద అఫెన్స్ అఫెన్స్ ఏదైతే ఉందో దాన్ని పనిష్ చేయాల్సిందిగా, సురేష్ కోనేరుని చట్ట ప్రకారం బుక్ చేయాల్సిందిగా మేము ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది. ఈ ఐదు విషయాల మీద ఎలక్షన్ కమిషన్ పాజిటివ్గానే స్పందించడం జరిగింది అన్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ,
ఈ వెబ్సైట్లో పైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
వెబ్సైట్లో బేసిక్గా వాళ్ళ దృష్టి అంతా కూడా ఒక పర్టికులర్ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు ఏ కులానికి చెందినటువంటి వాళ్ళు, ఏ మతానికి చెందినటువంటి వాళ్ళు, ఎక్కడైనా వాళ్ళకి వీళ్ళు మా తెలుగుదేశం పార్టీకి ఓటు వెయ్యరు అని కానీ అనిపిస్తే ఆ కలెక్ట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా, ఆ డేటానంతా కూడా ఈ మేనిఫెస్టో, ఈ డాష్ బోర్డు రెండింటినీ కూడా ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా కంపైల్ చేసుకొని అసిమ్యులేట్ చేసుకొని దాని ద్వారా తద్వారా వచ్చినటువంటి ఆ ఆ యొక్క డేటా ఏదైతే ఉందో దాని మీద డిలీషన్కి, బల్క్ డిలీషన్స్కి పెట్టాలన్నటువంటిది వాళ్ళ ఉద్దేశం. దీన్ని నివారించేదానికే మేము ఈరోజు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ఎలక్షన్ కమిషన్కి విజ్ఞప్తి చేయడం జరిగింది.
మొత్తం టోటల్ గా ఎన్ని లక్షల ఓటర్స్ లో తేడా ఉంది సార్? ఓటర్ల జాబితాలో తప్పు తడకలు కానీ
మేము ఐడెంటిఫై చేసింది ఇంతవరకు ఫోర్ ల్యాక్స్ అండ్ ఆడ్ మేము ఐడెంటిఫై చేసి ఆధారాలతో కూడా ఎలక్షన్ కమిషన్కి సబ్మిట్ చేయాలి.
four lakhs.
Four lakhs thirty thousand two hundred and sixty four అంటే
Election commission twenty three lakhs అని చెప్పి చెప్పింది sir. Election commission twenty three lakhs దాకా టోటల్ అక్రమ ఓట్లు ఎన్ని ఉన్నాయి సార్?
అంటే ఈ ఎవిడెన్సెస్తో సహా, అంటే ఇవి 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 డూప్లికేట్ ఓట్స్.
అంటే సార్, మీరు ఇచ్చిన ఎవిడెన్స్
నేను చెప్పినటువంటివి duplicates duplicate ఓట్స్లో మొత్తం four lakh thirty thousand two sixty four identify చేసి ఎవిడెన్సెస్ ప్రొడ్యూస్ చేయడం జరిగింది.
Sir particular సార్ పర్టికులర్గా ఏదైనా డిస్టిక్ వైజ్ ఏమైనా తీసుకున్నారా సార్ ఓవరాల్గా?
ఇప్పుడు డిస్ట్రిక్ట్ వైజ్ తీసుకునేటటువంటి ఆ ఇక మీదట మేము బిఎల్ఏస్ని, బూత్ లెవెల్ ఏజెంట్స్ని నియమించుకొని ఇటువంటి తెలుగుదేశం పార్టీ ఇటువంటి చర్యలకు ఏదైతే పాల్పడుతుందో వాటిని నివారించేందుకు మా ప్రయత్నాలు మేము చేసుకుంటాం.
సార్, అంటే ఈ డూప్లికేషన్ లేకుండా ఆధార్ తోటి ఆధార్ సీడింగ్ ఆల్రెడీ ఒక ప్రయోగాత్మకంగా కొన్ని చోట్ల చేస్తున్నట్టున్నారు కదా, అది రాష్ట్ర వ్యాప్తంగా
మీకు చాలా ఆశ్చర్యకరంగా ఉండొచ్చు, మేము ఐడెంటిఫై చేసిన దాంట్లో ఒకే ఈ ఈ ఐడితో, అంటే ఎలక్షన్ కమిషన్ కార్డులో మన ఓటర్ ఐడి కార్డులో ఒకే ఐడితో ఒకే నియోజకవర్గంలో రెండు ఓట్లుగా నమోదు చేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అవి కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది.
ఓవరాల్గా ఎన్ని ఉంటాయి సార్ ఇట్లా ఇటువంటి అక్రమాలు?
అవి ఇంకా
అంటే ఆధార్ సీడింగ్ చేస్తే అది డూప్లికేషన్ తొలగించే అవకాశం ఉంటుంది.
తొలగించాలి, ఆ ఎక్సర్సైజ్ చేయాలననే మేము కూడా ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది.
So briefly, if you can tell in English also.
It will take long time again they are.
The five points, key points, if you can, not in detail.
Y S R Congress Party has submitted representation to Election Commission of India comprising of Chief Election Commissioner and two other election commissioners and also additional election commissioners In relation to five aspects. One is my party dashboard dot com is number one, and second is T D P manifesto dot com, and third is Andhra Pradesh versus Telangana duplicate votes. Fourth is Telangana voters being enrolled in Andhra Pradesh as new, new voters after Telangana elections. Fifth one is false information provided by one Mister Suresh Koneru, state coordinator of electoral, uh, electoral cell of T D P. These are all the five aspects on which the uh, Y S R C P has lodged a complaint with the Election Commission of India. We have requested Election Commission of India to keenly investigate in respect of the first two items, all the, all the five items, more particularly in respect of first two items, because there the T D P Telugu Desam Party is manipulating and enticing the voters, uh, enticing the voters by finding out their caste, creed and religion, and also their political affiliations, and then trying to woo them into their hands. So, which is prohibited by the law. So, therefore, these two items, because under the manifesto they collect the information and store the information outside India and then, uh, uh, assimilate the information and correlate the information, and then, uh, entrusting the job to per, uh, uh, one agent for every thirty households, and then, uh, doing all sorts of mischiefs. That is to be addressed. This, this information has been provided, uh, to the Election Commission of India by way of complaint.
Any rough estimate you have, how many would be the fake votes?
Uh, we will work out and get back.
And but you are given proof with evidence of four lakh thirty.
We have, uh, we have submitted evidences to the extent of, uh, uh, interstate, uh, vo-, the voters who are enrolled in two different states, that is Andhra and Telangana, to the extent of four lakh thirty thousand two hundred sixty-four. Thank you.
ఎన్నికల కమిషన్ ఏమైనా హామీ ఇచ్చారు సార్? ఏమైనా ఎంక్వైరీ చేస్తామని?
They have, they have positively responded, and then they have, uh, they said they will investigate, uh, they will order investigation, and also they have asked us to pro follow the procedure as stipulated in the Act. In respect of, uh, uh, the procedure is that filing of Form six, Form, Form seven and Form seven, uh, Form eight, various forms, that mm, those forms are to be filed, and then, uh, the procedures are to be complied with.
ఇప్పుడు మీకు.